Hi, hello, welcome to Indian Knowledge University. February 14th రోజు police నియామకాలకు సంబంధించి ఎల్బీ స్టేడియంలో అయితే సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేయడం జరుగుతుంది. సో మనకు దీని తర్వాత 19th రోజు మనకైతే constable అభ్యర్థులకు training ఉంటుందంటూ మనకు రావడం జరిగింది. సో ఇందులో భాగంగా ఎవరెవరికి training ఉందని చూసుకుంటే సివిల్ కానిస్టేబుల్స్, అదేవిధంగా ఏఆర్ కానిస్టేబుల్స్, అదేవిధంగా ఎవరైతే information technology and communication constables, అదేవిధంగా police ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్ ఎవరైతే డ్రైవర్ కానీ మెకానికల్ కానీ సెలెక్ట్ అయ్యారో వారికి సంబంధించి training అయితే ఉంటుంది. అదేవిధంగా మనకు ఎవరైతే సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఉన్నారో వారైతే 14th రోజు ఎల్బీ స్టేడియంకు వెళ్ళవలసి ఉంటుంది. సో దీనికైతే ఒక ప్రొసీజర్ నడుస్తుంది. మనకు 13th evening రోజు మీ మీ జిల్లా యొక్క హెడ్ క్వార్టర్స్కు చేరవలసి ఉంటుంది. సో ఆ రోజు మీరు అక్కడ స్టే చేస్తే ఎర్లీ మార్నింగ్ అనేది అక్కడి నుంచి వెహికల్ బయలుదేరుతుంది. సో మనకు అక్కడ మార్నింగ్ 6 కానీ 7 కానీ అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఎవరైతే సెలెక్ట్ అయి ఉన్న అభ్యర్థులు వారు కనుక మీ జిల్లా పరిధిలో అందుబాటులో లేనట్టయితే మీకు కన్సర్న్ అయిన అధికారికి మీ యొక్క పరిస్థితిని వివరించి ఎల్బీ స్టేడియంకు డైరెక్ట్ వచ్చే విధంగా ఏమైనా మార్గాలు ఉంటే వారి యొక్క అనుమతితోటి మీరు వచ్చే ప్రయత్నం చేయండి. లేదు మీకు అనుమతి లేదు అని అంటే మాత్రం మీ మీ జిల్లా యొక్క హెడ్ క్వార్టర్స్కు చేరే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు police జాబ్కు సెలెక్ట్ అయి ఉన్నారు, ఇలాంటి టైంలో రిస్క్ తీసుకునే ప్రయత్నం చేయవద్దు. సో అపాయింట్మెంట్ ఆర్డర్ కనుక మీ చేతికి వస్తే మీకు కొండంత బలం చేతికి వచ్చినట్టు ఉంటుంది. సో కాబట్టి అపాయింట్మెంట్ ఆర్డర్ అందుకునే లోపు కూడా ఏదైనా జరగవచ్చు. కాబట్టి మీ మీ జిల్లా యొక్క కేంద్రానికి చేరే ప్రయత్నం అయితే చేయండి. ఆ అధికారి యొక్క అనుమతితోటి మీరు ఎల్బీ స్టేడియానికి చేరే ప్రయత్నం చేసుకోండి. మీకు సపరేట్గా అయితే ఐడి కార్డ్స్ కూడా తయారని, సో వాటికి సంబంధించి మీకు ఈరోజు ఈవినింగ్ కానీ ఎర్లీ మార్నింగ్ కానీ మీకు ఐడి కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఐడి కార్డ్స్ ఉంటేనే మీకు ఎల్బీ స్టేడియంకి అనుమతి ఉంటుంది. ఈ విషయాన్ని అయితే మీరు constable అభ్యర్థి దృష్టిలో పెట్టుకోండి. సో మరొకసారి చూసుకుంటే 19th రోజు మాత్రం training స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించిన schedule కూడా రావడం జరిగింది. సో ఇందులో civil, AR and IT&C, అదేవిధంగా పీటీఓకి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకైతే 19th రోజు స్టార్ట్ అవుతుంది. ఇందులో లేని కొన్ని డిపార్ట్మెంట్ ఉన్నాయి. సో వారికి సంబంధించి ప్రస్తుతం అయితే schedule ఇవ్వలేదు. అదేవిధంగా ఇందులో టీఎస్ఎస్పికి సంబంధించి చూసుకుంటే వారికైతే కొద్ది రోజుల తర్వాత కండక్ట్ చేయబోతామంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో వారికి సంబంధించిన అప్డేట్ రాగానే నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం అయితే సివిల్, ఏఆర్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ constable సంబంధించి training నడుస్తుంది. సో మిగతా వారికైతే ఫర్దర్గా schedule రాగానే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇది మనకు constable కు సెలెక్ట్ అయిన అభ్యర్థులు 19వ తారీఖు నాడు వెళ్ళే డిపార్ట్మెంట్స్ చూశారుగా. ఇది మనకు constable సంబంధించి లేటెస్ట్ అప్డేటు. ఇదే విధంగా మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.